జై శ్రీమన్నారాయణ. లక్ష్మణుడు నున్నగా రంగు తేలి పొట్ట వచ్చి ఉన్నాడు అంటే అర్థం ఏమిటి? పాపం చూసిన వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. అయోధ్య నగరానికి వచ్చిన తరువాత ఒక నాలుగు రోజులు గడిచిన పిమ్మట మన లక్ష్మణస్వామి నల్లబడటం ప్రారంభించాడు, చిక్కిపోవటం ప్రారంభించాడు. అప్పుడు ఎవరో పిలిచి అడిగారు, ఏమిటి నాయనా నీకు వచ్చిన కష్టం? నీవు అడవిలో ఉన్నప్పుడే బాగున్నావే, ఇప్పుడు చిక్కిపోతున్నావు అని. ఏమిటి కారణం? అక్కడ పెరుగుటకు ఇక్కడ తరుగుటకు? ఈయనకు రామచంద్రునికి సేవ చెయ్యాలి చెయ్యాలి అనే కోరిక ఉందట. కనుకనే అరణ్యంలో కూడా రామచంద్రుడు, ఒరేయ్ నాయనా, నీవు ఇంత కష్టపడితే నేను చూడలేనురా, ఎల్లప్పుడూ నీవు రాకురా. అసలు మేము అరణ్యానికి రావటానికి వేరే కారణం ఉంది. ఏమిటా మూల కారణం? మా నాన్నగారికి ముగ్గురు తల్లులకు నేనంటే అత్యంత ప్రీతి. అస్తమాను అందరూ వస్తూ ఉంటే నేను సీత ఏకాంతంగా కొంతసేపు మాట్లాడుకుందాం అని అనుకుంటే అవకాశం లేదని వనవాసో మహోదయ అని అడవికి వెళ్తే ఏదో కొంత ఏకాంతం దొరుకుతుందని పదునాలుగేండ్లు ఎవరికీ కనిపించకుండా ఏదో అడవికి వెళ్ళిపోదామని భావించి ఇక్కడకు వస్తే ఇక్కడ కూడా నీవు మాటి మాటికి వచ్చి అన్నగారు ఏం చేయమంటారండి అని వచ్చి అడిగితే కష్టం కదా. కనుక ఏదో సమయం పెట్టుకొని ఆ సమయంలో వస్తే బాగుంటుంది అన్నాడు రామచంద్రుడు. రాముని ఉద్దేశం ఏమిటి? సుఖపడతాడు కదా చిన్న పిల్లవాడు అని. అప్పుడు లక్ష్మణస్వామి, రామచంద్ర, నా సేవలు నీకు అంత బాధగా ఉంటే పోనీలే, నేను కూడా సమయ నియమం పెట్టుకుంటానులే అన్నాడు. ఏమిటా సమయ నియమం అంటే, నాకు రోజుకు రెండుసార్లు ఇచ్చేయి సేవకు అవకాశం అన్నాడు లక్ష్మణస్వామి. బ్రతికించావురా నాయన, నీకు ఎప్పుడు కావాలి తొందరగా అడిగేయి అని అన్నాడు రామచంద్రుడు. అహం సర్వం కరిష్యామి, ఆ రెండు సమయాల్లో అన్ని సేవలు నేను చెయ్యాలి, నువ్వెక్కడ తిరుగుతున్నా అన్ని సేవలు నేను చెయ్యాలి. నువ్వు తప్పక పర్వత శిఖరాలలో విహరిస్తూ ఉన్నా అన్ని సేవలు నేనే చెయ్యాలి. ఎప్పుడు జాగ్రత్త స్వపతశ్చతే, నీవు నిద్రపోతున్నప్పుడు మెలకువగా ఉన్నప్పుడు చాలు.
ఈ రెండు సమయాలు, నిద్రపోతున్నప్పుడు, మెలకువగా ఉన్నప్పుడు అంటే వేరొక అవస్థ ఉందా? ఆయన ఆశ అలా ఉంటుందన్నమాట. ఆయనకు ఎంత సేవ చేసినా తనివి తీరదు. అరణ్యంలో ఆయన అలా సేవ చేశాడు కనుక ఆయన ఆహారం ఏమిటి? రామసేవే ఆహారం లక్ష్మణస్వామికి. అందుకే ఆయన రంగు తేలాడు, పొట్ట వచ్చింది. ఇక్కడకు వచ్చిన తరువాత ఆయన ఏదైనా సేవ చేద్దామనుకుంటే భరతుడు లాక్కుంటాడు పాదుకలని, శత్రుఘ్నుడు లాగుకుంటాడు. సుప్రభాతం పాడదామనుకుంటే రోజు ఈయన పాడేవాడు అరణ్యంలో రామచంద్రునికి. కానీ ఇక్కడ సుప్రభాతం పాడుటకు ఉద్యోగస్తులు ఉంటారు. వాళ్ళు, అయ్యా పదునాలుగేండ్లు నీవే పాడావు, ఇప్పుడు పాడి మా ఉద్యోగం పాడు చెయ్యకు, మా సేవ మమ్ము చేసుకొని అనేటప్పటికీ ఎవరి సేవలు వాళ్ళు చేసుకునేసరికి చిక్కిపోవటం ప్రారంభించాడు. లక్ష్మణో లక్ష్మీవర్ధన కనుక వాల్మీకి భగవానుడు లక్ష్మీవర్ధన అనటంలో ఉద్దేశం ఏమిటి? రామసేవ అనే శ్రీ కలిగినటువంటి వాడు అని అర్థం. అదే నిజమైన ఐశ్వర్యం. సుశీలారాణి రామ.